నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం మొన్ననే సూర్యాపేటలో 7వ తారీఖున జాతీయ శతాధిక 159వ కార్యక్రమం జరిగినటువంటి పిమ్మట డిసెంబర్ నెలలో 160వ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలన్నప్పుడు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసినటువంటి మా అమ్మాయి మహాలక్ష్మి గారికి సభాముఖంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఆ అమ్మాయి మరియు వారి తండ్రి గారైనటువంటి రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమ నిర్వహణలో, ఈ కమ్యూనిటీ హాల్ ఇప్పించడంలో కూడా భాగస్వాములై మాకు హార్దికంగాను ఆర్థికంగాను సహకారాలు అందించినందుకు వారికి, సబ్బెల్ల ఫ్యామిలీకి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రచయితల సంఘము మరియు శ్రీశ్రీ కళావేదిక జిల్లా కన్వీనర్ డాక్టర్ బివివి సత్యనారాయణ గారు ఈ కార్యక్రమం నిర్వహణలో వెన్నంటూ ఉండి ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా నిర్వర్తించడంలో ఆయన, మా జిల్లా అధ్యక్షులైనటువంటి నల్లా నరసింహమూర్తి గారు, అదేవిధంగా మా కార్యదర్శి పొలమూరి వెంకట గారు, వైఆర్కే గారు, వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సభాముఖంగా అభినందనలు తెలియజేసుకుంటూ, సాక్షాత్తు పరమశివులుగా ఉన్నటువంటి అవతార పురుషులైనటువంటి ఎస్పి దంపతులు, మాకు 10 ఏళ్ల నుంచి ఆయనతో అనుబంధము సంబంధం ఉన్నది. త్వరలోనే ఆయన గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా ఎక్కబోతారని ఈ సభాముఖంగా మీకు శుభసూచకంగా తెలియజేసుకుంటున్నాను. పిఎం వచ్చినా, సీఎం వచ్చినా, డిప్యూటీ సీఎం వచ్చినా, ఏ మినిస్టర్ వచ్చినా కానీ ఆయనే మొట్టమొదటిసారిగా స్వాగతం పలికేటువంటి ప్రోటోకాల్ ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఎస్పి నరసింహారావు గారు. అనేకమైనటువంటి ముఖ్యమంత్రులతో పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. సాక్షాత్తు మన ముఖ్యమంత్రి గారు నరసింహారావు ఇలా రా అని పేరు పెట్టి పిలిచేటువంటి చనువు ఉన్నటువంటి వ్యక్తి ఆయన. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఇద్దరు ఒక శక్తి లాంటివంటి వాళ్ళు శంఖం పూరిస్తున్నారంటే ప్రపంచంలో ఎక్కడా ఏ విధంగా లేనటువంటి సృష్టికర్తలు వీరిరువురేనని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, వారు మన ఈ సభకు నేను పిలిచిన వెంటనే నా ఆప్యాయతను మన్నించి వచ్చినందుకు వారికి ఇరువురికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా శ్రీశ్రీ కళావేదిక జాతీయ ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రణాళిక అధికారి డాక్టర్ టి పార్థసారథి గారు, మా శ్రీశ్రీ కళావేదిక రథసారథి గారు వెన్నంటిగా ఉంటూ అనేకమైనటువంటి కార్యక్రమంలో మాకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి కార్యక్రమానికి కూడా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి డాక్టర్ టి పార్థసారథి గారు వారి హయాంలోనే త్వరలోనే 2025వ సంవత్సరంలో 72 గంటల పాటు ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో జరిగినటువంటి నాన్ స్టాప్గా ప్రపంచ సభలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆయన ఆధ్వర్యంలో ఆయన సొంత ఖర్చులతోనే 1 కోటి రూపాయలతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని ఈ సభాముఖంగా ఆయనకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక మా శ్రీశ్రీ కళావేదిక గౌరవ సలహాదారులు శ్రీనాథుని వంశీయులు కావూరి శ్రీనివాస శర్మ గారు, ప్రభుత్వాలకు ఎన్నో నిధులు ఇచ్చినటువంటి వ్యక్తి అయినా అటువైపు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారితో, ఇటువైపు మన నారా చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యేకమైనటువంటి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి శ్రీశ్రీ కళావేదిక అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానంతో మా సంస్థలో గౌరవ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. ఇక మరొక అమ్మ, నన్ను దత్తపుత్రుడు చేసుకున్నటువంటి ఏలూరి ధర్మావతి గారు వైజాగ్ నుంచి విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి కూడా ఆర్థిక సహాయ సహకారాలు అందించినటువంటి ధర్మావతి గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ఒరిస్సా రాష్ట్రంలో ఉండేటువంటి ఓ కోయిల నవీన్ గారు, ప్రత్యేక సింగర్ బాలసుబ్రహ్మణ్యం తదితరులతో ఎన్నో ఆల్బమ్లు చేసినటువంటి ఓ కోయిల నవీన్ గారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక మా మిత్రులు వేదిక CCTV founder and chairman, ఆదరణాలయం chairman doctor Aravalli Narendra గారు. ఆయన గురించి చెప్పాలంటే 2000 పైబడి కార్నియాలు సేకరించి 2000 మందికి చూపు కలిగించినటువంటి వ్యక్తి డాక్టర్ ఆరవల్లి నరేంద్ర గారు. ఎప్పుడు సామాజిక సేవలో ముందంజలో ఉంటుంటారు. ఇక వైజాగ్ నుంచి విచ్చేసినటువంటి డాక్టర్ రేగడి మణిభూషణ్ కుమార్ గారు, ఆయన్ని ఈరోజు మా శ్రీశ్రీ కళావేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక విభాగం కార్యదర్శిగా ప్రకటిస్తున్నామని ఈ సభాముఖంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమ నిర్వహణలో ప్రతి ఒక్కరూ కూడా శ్రీశ్రీ కళావేదిక కోనసీమ జిల్లా కమిటీలో ఉన్నటువంటి సుశీల గారు, విమల గారు, మా జాతీయ ఆర్గనైజింగ్ కార్యదర్శి మాకే బాలార్జున సత్యనారాయణ గారు, మా రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి ధర్మేష్ గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, శ్రీశ్రీ కళావేదిక అనేటువంటిది ఒక సంస్థ కాదు, శ్రీశ్రీ కళావేదిక అనేటువంటిది ఒక ఉద్యమ యాత్ర.
ఎందుకంటే సాహిత్యం ఊపిరి తీసుకున్నంత వరకు కూడా మా జైత్ర యాత్ర ఆగదని తెలియజేసుకుంటూ ఒక్కో నెల ఒక్కో జిల్లాలో ఒక్కో ప్రాంతంలో కవుల కలయికతో ఒక ఆత్మీయతతో నిండినటువంటి సాహిత్య కుటుంబాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి సంస్థ ఒక్క శ్రీశ్రీ కళావేదికని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ప్రపంచంలో ఎక్కడా కూడా నెల నెల ఈ విధమైనటువంటి కవి సమ్మేళనాలు జరిగినటువంటి దాఖలాలు ఎక్కడా లేదు. అది ఎక్కడైనా ఉంది అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక సంస్థ ఒక్క శ్రీశ్రీ కళావేదికని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇది కేవలం కార్యక్రమం మాత్రమే కాదు, కవులు కళాకారులకు ఊపిరి పోస్తున్నటువంటి సాహిత్యానికి ఒక దిక్సూచిగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో ఈ సంస్థ ఏర్పడింది. కవులు కళాకారులు ప్రతి ఒక్కరిని కూడా ఒకే వేదిక మీదకి తీసుకువచ్చి నిరంతరాయంగా కొనసాగుతున్నటువంటి క్రతువు ఇది. ప్రతిభ ఉండి ప్రోత్సాహం లేనటువంటి, గుర్తింపు ఉండి గుర్తింపబడినటువంటి కవులు కళాకారులను చీకటి మూలాల్లో నుంచి వెలికి తీసి వేదిక మీద నిలబెట్టి పట్టాభిషేకం చేయాలనేటువంటి ఏకైక ధ్యేయంతో మా సాహిత్య యాత్ర సాగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము పేరు కోసం కానీ, పదవుల కోసం కానీ, పథకాల కోసం కానీ ఈ సాహిత్య యాత్ర చేయటం లేదు. సాహిత్యమే శ్వాసగా బ్రతికేటువంటి నిజమైనటువంటి కవుల కోసం చేస్తున్నటువంటి ఒక ఉద్యమంగా మేము దీన్ని స్వీకరించాం. ఏ కవి వద్ద నుంచి కూడా ఒక్క అనా పైసా కూడా తీసుకోకుండా నెల నెల ప్రతి కవిని కూడా సత్కరించాలనేటువంటి ధ్యేయంతో నడుస్తున్నటువంటి ఈ యొక్క సంస్థ అద్భుతమైనటువంటి ప్రతిభ ఉండి వేదిక దొరకకుండా మిగిలిపోయినటువంటి గొంతుకలకు మేమిచ్చేది మైక్ మాత్రమే కాదు, వారి కళలకు దారి చూపుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి కవి, ప్రతి కళాకారుడు రేపటి అతిథిగా ఇదే ప్లేస్లో కూర్చోవాలనేటువంటి నినాదంగా పనిచేస్తున్నటువంటి సంస్థ అందరినీ అలా ఎందరినో కూర్చోపెట్టినటువంటి ఘనత కూడా శ్రీశ్రీ కళావేదికే దక్కింది. నామపత్రం లేనటువంటి నేటి వ్యక్తులను కూడా ప్రధాన అతిథుల్ని చేయాలని పల్లె గడ్డలో పుట్టినటువంటి ప్రతి కళాన్ని, ప్రతి కళాకారుడిని కూడా జాతీయ రాజధాని వెలుగుల్లో ఢిల్లీ నుంచి గల్లీ దాకా మీ ప్రతిభను చూపించాలనేటువంటి ఏకైక ఉద్దేశంతో సాగుతున్నటువంటి సాహిత్య సంస్థే శ్రీశ్రీ కళావేదిక అని చెప్తూ, గ్రామం చిన్నదైనా సరే గొంతు నిజమైతే సరిపోతుంది, ప్రతిభ ఉన్న చోటకి వెతుక్కుంటూ వస్తుంది మా శ్రీశ్రీ కళావేదిక. ఇక్కడ సిఫార్సులు లేవు, ఇక్కడ వర్ణాలు లేవు, ఇక్కడ వర్గాలు లేవు, ఇక్కడ మతాలు లేవు, ఇక్కడ కులాలు లేవు, ఇక్కడ చిన్న పెద్ద తేడా ఏమీ లేదు. ఉన్నది ఒక్కటే, సాహిత్యానికి ఉన్నటువంటి గౌరవం, ప్రతిభకు మేమిచ్చేటువంటి పట్టాభిషేకం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా ఒక్కరోజు కాదు, ఒక్కటి కాదు, ఒక్కరి కోసం మేము ఫోటోల కోసం చేసేటువంటి హడావిడి మాత్రం ఏమాత్రం కాదు. సంవత్సరాలుగా, నెలలుగా, నెలల తరబడి సాగుతున్నటువంటి ఒక సంకల్ప యాత్ర ఇది. అందుకే మేము గర్వంగా చెప్తున్నాం, శ్రీశ్రీ కళావేదిక అంటే ఒక సింహనాదం అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, మీ ప్రతిభ చూసి కొంతమంది ఈర్ష్యపడవచ్చు, మన విజయాన్ని చూసి కొంతమంది పిచ్చ కుక్కల్లా మరగవచ్చు, కొందరు మన పోస్టర్లను కాపీ కొట్టి ఇది కూడా మనదే అని కూడా చూపించవచ్చు. కొంతమంది అసూయతో మన విజయాన్ని కూడా లాక్కుపోవాలి, దోసుకుపోవాలని చూస్తూ ఉంటారు. కొంతమంది ఈర్ష్యతో మన కళలను అంగీకరించలేరు, కొంతమంది మన ఎదుగుదలను చూసి ఓర్వలేరు, కొంతమంది మన ఎదుగుదలకు కూడా ఎదురు రావాలని కోరుకుంటారు. కానీ అయినా కానీ వెనక్కు తగ్గకుండా ఒక అడుగు వెనక్కి వేసినా 10 అడుగులు ముందుకు వేయాలనేటువంటి సంకల్పంతో మీరందరూ కూడా ఒక ప్రతిభగా ముందుకు సాగాలని తెలియజేసుకుంటూ మొక్కవోని దీక్షతో ప్రతి విమర్శకు కూడా మనం మన ప్రతిభతోనే సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఇది ఒక కార్యక్రమం కాదు, ఇది ఒక కట్టుబాటు, ఇది ఒక నమ్మకం, ఇది ఒక పోరాటం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వేదిక మీద నిలబడి ఒక్కసారి మైక్ పట్టుకున్నటువంటి కవి జీవితాంతం సాహిత్యాన్ని వదలకుండా చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కవులు కళాకారులను తయారు చేసేటువంటి భాండాగారమే శ్రీశ్రీ కళావేదిక. కవులు కళాకారులకు ప్రోత్సాహం ఇచ్చేటువంటి ఒక కర్మాగారమే శ్రీశ్రీ కళావేదిక. రాబోయే తరంలో శ్రీశ్రీ కళావేదిక గురించి ఒక చరిత్ర చెబుతుంది, ఒక చరిత్ర మాట్లాడుతుంది, ఒక చరిత్ర లిఖించబోతుందని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. శ్రీశ్రీ కళావేదిక చిరస్థాయిగా కూడా కవులు కళాకారులందరికీ కూడా అండగా నిలుస్తుందని నేను హామీ ఇస్తున్నాను. మా సాహిత్య ప్రస్థానంలో రాష్ట్రం మారుతుంది, జిల్లా మారుతుంది, గ్రామం మారుతుంది, పల్లె మారుతుంది, నెల మారుతుంది, కానీ ఆగని ప్రవాహం మాత్రం మారదు, ఆగదు, సాగదు, పయనిస్తూ ఉంటుంది. అదే మేము కవులకు కళాకారులకు ఇచ్చేటువంటి మేము ఇచ్చే సత్కారం అని తెలియజేసుకుంటూ, ప్రతిభ ఉండి పేదరికంలో మగ్గిపోతున్నటువంటి కళాకారులు ఎంతో మంది ఉన్నారు. శ్రీశ్రీ కళావేదిక ఉంటే ప్రతిభకు అనుమతి ఇచ్చినట్లే, శ్రీశ్రీ కళావేదిక ఉంటే అడ్రస్ ఎత్తుక్కోవాల్సినటువంటి అవసరం లేదని తెలియజేసుకుంటున్నాను. మేము ఒకే ఒక నినాదంతో పనిచేస్తున్నాం, ప్రతిభ మీదైతే ప్రోత్సాహం మాది అనేటువంటి నినాదంతో పనిచేస్తూ ఇది 160వ జాతీయ శతాధిక కార్యక్రమం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో ఏర్పాటు చేసినటువంటి 160 మంది గుండెల తపన, 160 మంది గొంతుల నమ్మకం, 160 సార్లు నిరూపించినటువంటి మా సాహితీ ప్రతీక ఇది. ఒక కవులను, కళాకారులను గౌరవించడం అంటే తెలుగు భాషను, తెలుగు సాహిత్యాన్ని, తెలుగు సంప్రదాయాలను, తెలుగు సంస్కృతిని గౌరవించుకున్నట్లే లెక్క. అందుకే ఇటువంటి మహానుభావులందరూ కూడా మా వేదిక మీదకి రావడం మేము గర్వంగా మేము ఫీల్ అవుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కవిని కూడా పూలమాలతో సత్కరించి, అక్షరాల పల్లకిలో ఊరేగించి, జయధ్వానాలతో సత్కరించాలి. ఎందుకంటే ఇది ఆచారం కాదు, ఇది ఆడంబరం కాదు, ఇది కవికి కళాకారుడికి ఇచ్చేటువంటి ఒక రాజ మర్యాద, ఒక సాహితీ మర్యాద అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇది మేము తెలుగు భాషకు ఇచ్చేటువంటి ఒక గౌరవ పతాకంగా మేము భావిస్తున్నాం. ఈ రోజు ఇక్కడ కొత్తగా కవిత్వం రాస్తున్నటువంటి యువ కవులు ఎంతో మంది ఉన్నారు. యువ కవులు అద్భుతమైనటువంటి కవిత్వాన్ని రాస్తున్నారు, అద్భుతమైనటువంటి పుస్తకాలు వెలువరించినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇక్కడ డిటి పినపోతి గారు, ప్రసన్న కుమార్ గారు, ధర్మేష్ గారు, చింతా రాంబాబు, దుర్గారావు, ఇటువంటి మిత్ర బృందం అందరూ కూడా మంచి అద్భుతమైనటువంటి కవిత్వాన్ని రాస్తున్నారు. అటువంటి కొత్త కవిత్వం రాస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు, అనుభవం ఉన్నటువంటి సీనియర్ కవులు ఉన్నారు, పేరు పొందినటువంటి పెద్ద పెద్ద ప్రముఖ కవులు ఉన్నారు, గాయకులు ఉన్నారు. అందరూ ఒకే వేదిక మీద ఒకే ఊపిరితో నెల నెల కలుపుతున్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అదే శ్రీశ్రీ కళావేదికని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సీనియర్లకు అనుభవం, జూనియర్లకు ఒక మార్గదర్శకం కావాలని, జూనియర్లు ఇచ్చేటువంటి ఉత్సాహం సీనియర్లకు ఒక నూతన శక్తి కావాలని, ఇద్దరు కలిసినప్పుడే సాహిత్యం ఒక శిఖరాన్ని తాకుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ కొత్త పాత అనేటువంటి అడ్డుగోడలు లేవు, ఉన్నది ఒక్కటే ప్రతిభ. కవిత్వం ఎక్కడ పుడుతుంది? కవిత్వం చెట్టులో ఉంది, పుట్టలో ఉంది, మనిషిలో ఉంది, మనసులో ఉంది, చెత్తలో ఉంది, చెక్కలో ఉంది, ఇంట్లో ఉంది, అమ్మలో ఉంది, నాన్నలో ఉంది, నిత్యం మన జన జీవనంలో కూడా కవిత్వం దాగి ఉంటుంది. చూడగలిగితే చాలు, వినగలిగితే చాలు, అనుభవించగలిగితే చాలు. కవి పుట్టేది అక్షరాల్లో నుంచి కాదు, అనుభవంలో నుంచి కవిత్వం రాయాలి. అదే సామాజిక చైతన్యంతో కవిత్వం రాయాలి. జన జీవితాల్ని ఎప్పటి నుంచి అయితే దగ్గర నుంచి చూసి కవిత్వం రాస్తుంటావో ఆ కవిత్వమే 10 కాలాల పాటు నిలుస్తుంది. అలా మీరు కూడా చరిత్రలో మీ సాహిత్య పేజీలో మీకొక పేజీ ఏర్పాటు చేసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. బాటల పక్కన పడి ఉన్నటువంటి ఆకలిని చూసి చెమటతో తడిచిన కళలను తాకి మాటలు లేనటువంటి బాధలకు మాటలు ఇచ్చేటువంటిది అసలైనటువంటి కవిత్వంగా మనం భావించవలసినటువంటి అవసరం ఉంది. కవిత్వం అంటే పెన్నుతో కాగితాన్ని తాకేయటము కాదు, కాలిన పదాలతో నడిచినటువంటి జన జీవితాలను మనం తాకవలసినటువంటి అవసరం ఉంది. కవిత్వం అంటే చప్పట్ల కోసం పుట్టేది కాదు. కవిత్వం అంటే చెప్పులు మూసుకున్నటువంటి సమాజాన్ని కుదిపేసేటువంటి కవి మీ అక్షరములో పుట్టాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అక్కడ ఆకలి మాట్లాడుతూ ఉంటుంటే ఇక్కడ కవి మౌనంగా ఉండకూడదు. అక్కడ అన్యాయం జరుగుతూ ఉంటుంటే ఇక్కడ కవి నిశ్శబ్దంగా ఉండకూడదు. చూసి రాసేది వార్త కావచ్చు, స్పందించి రాసేది కవిత్వం కావాలి. కన్నీటిని కవిత్వగా మార్చడం, కన్నీటితో కాగితాన్ని తడపడం కూడా ప్రతి కవి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 24 గంటలు కాదు, 34 గంటలు కాదు, ఏకంగా తిరుపతి మహతి ఆడిటోరియంలో 48 గంటల పాటు నాన్ స్టాప్గా ఒక్క సెకండ్ కూడా ఖాళీ ఇవ్వకుండా ప్రపంచంలో 36 రికార్డులు సాధించినటువంటి సంస్థ ఏదైనా ఉందా అంటే అది ఒక శ్రీశ్రీ కళావేదికే. మళ్ళీ 72 గంటల పాటు మా పార్థసారథి గారి ఆధ్వర్యంలో అటువంటి సాహితీ ఉద్యమానికి మేము ఊపిరి పోస్తున్నామని తెలియజేసుకుంటూ, కవిత్వం అంటే మాటలతో చెప్పేటువంటి కళ కాదు, మాటలతో చెప్పేటువంటి ఊహ కాదు, ఉద్వేగ ప్రవాహంగా కవిత ముందుకు సాగాలని కోరుకుంటూ, వచ్చే నెల జనవరి 21వ తేదీన విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో 161వ జాతీయ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తున్నామని తెలియజేస్తూ, ఆ కార్యక్రమంలో ప్రతిభావంతులైనటువంటి కవులు, కళాకారులకు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ మంత్రులచే ప్రత్యేకమైనటువంటి పురస్కారాలు ఇప్పించేటువంటి బాధ్యతను మేము స్వీకరిస్తూ, ఆ కార్యక్రమంలో ఉన్నటువంటి మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, పుస్తకాలు రాసినటువంటి కవులు, కవిత్వం రాస్తున్నటువంటి కవులు, సామాజిక మీడియాలో పేరొందినటువంటి కవులు ప్రతి ఒక్కరికి కూడా మేము ఆదరణగా నిలుస్తామని, ఫిబ్రవరి నెల 12వ తేదీన శ్రీకాకుళం జిల్లాలో 162వ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తున్నామని, 163వ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేస్తున్నామని, 164వ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని తెలంగాణ రాష్ట్రం సూర్యాపేటలో ఏర్పాటు చేస్తున్నామని, వచ్చే సంవత్సరం డిసెంబర్ వరకు ప్రణాళిక షెడ్యూల్ టైం టైట్ షెడ్యూల్తో మేము విడుదల చేశామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మేమిచ్చేటువంటి ఆదరణతో, మేమిచ్చేటువంటి అభిలాషతో మీరందరూ కూడా మాలో భాగస్వాములైతే మనమందరం కూడా ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఉందని ప్రతి కవికి కూడా మేము ఒక తలపాగాలా నిలుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి 5 రోజుల్లో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి మా అమ్మాయి మహాలక్ష్మి గారికి, బొంతు సత్యనారాయణ గారికి, నల్ల నరసింహమూర్తి గారికి, అదేవిధంగా బాలార్జున సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఓ కోయిల నవీన్ గారికి, మా శ్రీనాథుని వంశీయులు మా అమ్మ ధర్మావతి గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అందరికీ కూడా సాహితీ నమస్సులు. Thank you.